హాయ్ హీరో, హాయ్ చెప్పు. నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. మనం ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా ఆకుమామిడి కోట అనే ఒక గ్రామానికి వచ్చాం. ఇది మనం గుడిసె వెళ్ళడానికి ఇక్కడ నుంచే మనం బయలుదేరుతాం. ఈ ఆకుమామిడి కోటలో ప్రతి శుక్రవారం సంత జరుగుతుంది, గిరిజన సంత జరుగుతుంది. అసలు ఈ సంత ఎలా జరుగుతుంది, ఎక్కడెక్కడి నుంచి ప్రజలు వస్తారు, ఇక్కడ ఏమేమి సరుకులు ఉంటాయి, ఈ ప్రజలు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడాను మనం ఈ కథనంలో తెలుసుకుందాం.
ఎన్ని గిరిజన సంతలు చూసినా విలేజ్ వ్యాన్లో మళ్లీ మరోటి వేస్తుంటే ఇంకా చూస్తూనే ఉన్నారు. కారణం వైవిధ్యం. ఒక్కో సంతది ఒక్కో అందం, ఒక్కో సంతలో ఒక్కో తెగ, వాళ్ల మాట తీరు, ప్రవర్తన విభిన్నం. అందుకే వేసే నాకు, చూసే మీకు ప్రతి సంత ఆనందాన్నిస్తుంది. మరి ఈరోజు ఆకుమామిడి కోట సంతలో ఇలాంటి అనేక విశేషాలు చూసే ముందు కొత్త వాళ్ళైతే ఛానల్ ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏజెన్సీలో విశేషం ఏంటంటే సంతే కాదు, ఆ సంతకు వెళ్లే ప్రయాణం కూడా గొప్పగా ఉంటుంది. చుట్టూరా అడవి, చినుకులు పడి చిత్తడిగా మారిన నల్లని నునుపైన రోడ్డు, మేఘాలు కమ్మిన ఆకాశం, చల్లని వాతావరణం. ఇంతకంటే గొప్ప ప్రయాణం ఇంకేముంటుంది చెప్పండి. అంతకుముందు అంతంత దూరాల నుంచి కొండదారుల్లో గిరిజనులు నడిచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆటోలు వచ్చిన తర్వాత అది కాస్త సుఖమయమైంది. అన్ని గ్రామాల నుంచి ఆటోలు కట్టుకొని వచ్చేస్తున్నారు.
కనిపిస్తోంది కదా ఆ పల్లంలో, అదే ఆకుమామిడి కోట సంత. చుట్టూ ఏముంటుంది మీకు తెలిసిందే కదా, అడవి పచ్చందనమే. గిరిజనుల అలవాట్లలో పొగాకు, మద్యం అతి చెడ్డవి. వాటిని మానుకోవాల్సిన అత్యవసరం వాళ్లకు ఉంది. ఎన్నో గిరిజన కుటుంబాలు ఇలాంటి దుర్వ్యసనాలకు బలైపోతున్నాయి.
ఇవేంటివి?
మినుములనే అది 200 అన్న, 50 రూపాయలు అన్న.
ఇవెంత? ఇది ఇదేంటిది?
ఇది అలసందలు అన్న, బొబ్బర్లు అన్న 200 కేజీ.
బొబ్బర్లు ఎంత? ఈ రెండు.
ఈ డబ్బాతో 200 అన్న. ఇది 50, 200. ఇది అర కేజీ డబ్బా 100, ఇది 100.
ఇవేంటివి?
అవి ఎర్ర బొబ్బర్లు అంటారన్న, ఇది 100. ఇది తెల్ల బొబ్బర్లు అంటారన్న. అది అర కేజీ డబ్బా 100, కేజీ 200. ఇది 50 రూపాయలు.
ఓకే ఓకే.
ఇంకా మినుములు ఇవి ఉంటాయి, సాంబియ్యం, కొర్రబియ్యం,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చింతూరని
మీ దగ్గర ఎవరు కొంటారు ఇవి?
మామూలు రైతులు కొంటారన్న ఇవి.
రైతులు కొంటారా, గిరిజనులు కొంటారా?
మామూలు విత్తనాలకి, విత్తనాలకనే ప్రసాద్ అనే.
విత్తనాలు ఇవి. రైట్, మీ పేరు? మీరు ఇవి కాకుండా ఇంకేమేమి అమ్ముతుంటారు?
అవి మిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పొక్క, ఈ పప్పు.
మీరు ఏ ఏ సంతల్లో అమ్ముతుంటారు?
ఓన్లీ ఆకుమామిడి కోట సంత, మారేడుమిల్లి, చోడవరం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం?
ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది.
ఎలా ఉంది?
బా ఏదో బతుకు తెరువు కోసం ఎలా ఉంటుంది అంటే ఏం చెబుతామన్నా.
హీరో ఎలాగ ఉండాలా నాకు తీరు,
నువ్వు హీరోలాగా ఉండాలా?
మరి నాకు తీరు ఉండాలా? మరి కొండకి ఇలా హీరో ఎవరు ఉండాలా అప్పుడు తీయండి.
ఏ ఊరు మీది?
గుండ్రాతి మరి కదా అబ్బో నువ్వు తీయి ఎలా ఒక నాటకము.
ఓకే ఓకే. కొనుక్కున్నారా? మహువా కొనుక్కున్నారా? అమ్మ మహువా కొన్నారా? ఎంత కొన్నారు మీరు? ఉండండి ఉండండి. ఏమా ఇది కొన్నారా మీరు?
లేదండి, లేవండి, కొనలేదు. లేవండి ఇవి.
ఆహా అమ్మా చూడు, చూపించుకో.
నేను వాళ్ళతో కలిసిపోయి ఎంత సరదాగా మాట్లాడదామన్నా వాళ్ళు మాత్రం భయపడుతూనే ఉన్నారు. నేను నవ్వులు కలుపుతున్నా ఇంకా కలిసిపోవడానికి బెరుకు చూపిస్తూనే ఉన్నారు. ఏం కొన్నారమ్మా అంటే నేనేదో చెకింగ్కు వచ్చినట్టు, మేము ఏమి కొనలేదు సార్ చూసుకోండి అంటూ బ్యాగ్ చూపించేస్తున్నారు.
అమ్మా మహువా ఇప్పుడు ఉంది కదా, ఇది దేనికి వాడతారు? అది
మాకు అలవాటు లేదండి అలవాటు.
మీరు వాడరా?
మేము వాడమండి అవి.
మేము అసలు వాడమండి.
మరి
అంతే ఉల్లిపాయ ఉర్రకాయలాగా వస్తామండి సంతాకి.
సంతలో ఏమేమి కొంటారమ్మా?
ఉప్పు, ఇంకా పప్పు, కూరగాయలు కొనుక్కుంటామండి.
కొనుక్కుంటారా? అందరు కొంటారైతే.
కొండరెడ్లమండి మేము.
పాప నువ్వు చదువుతున్నావా లేదా?
లేదండి, మరదలండి మాకి.
కొనేసారా? అయిపోయింది ఈరోజు సంత? సంతలో అన్ని కొనేసారా? ఏం అమ్మారా సంతలో? అమ్మారా ఏమైనా?
ఏమి అమ్మలేదండి, కొనుక్కుంటాం మేమేమి.
ఇవన్నీ కొనుక్కున్నారు. రైట్.
నాటుసారా చేసే వాళ్ళ కోసం ఎక్సైజ్ వాళ్ళు సివిల్లో వచ్చి చెకింగ్ చేస్తారు కదా, మమ్మల్ని బహుశా అలా అనుకున్నారేమో. దానికి తోడు నా అడ్డకటింగ్ కూడా అలాగే ఉంటుంది మరి.
మీదే ఊరు?
పనసలవ. పనసలవండి.
మీ ముగ్గురిది పనసలవా?
పనసలవే.
ఇక్కడికి ఎంత దూరం?
దూరం అండి, మా రాజవత్త అండి. మా వేని వేని వేని
మీరు ఆటోకి వస్తారా నడిచి వస్తారా?
వేని వచ్చామండి.
జీప్కి వచ్చారా?
రాజా.
జనలాగా తీయనా బండికి తీయకనా?
బండికి తీస్తాను. ఎంతమంది వస్తారు ఇప్పుడు ఈ బండిలో?
ఈ బండ్లన్నా ఒక 30 మంది వస్తున్నాను అన్న అంతే.
ఏ ఊర్లకి వెళ్తారు?
ఇది బండ కానవాడ వెళ్తుంది అన్న.
కానువాడ. ఇప్పుడు అందరూ కానువాడనా ఇంక మధ్య మధ్యలో దిగుతారా?
మధ్య మధ్యలో దిగిపోతారు అన్న, చెక్కవాడ అలా దిగుతారన్న.
ఓకే, మీరు డ్రైవరా?
కాదన్న, కేంద్ర వానరు వానరు
చెప్పండి.
బంద కానవాడ బందపాటి వీధి అలా దిగుతారన్న, చెక్కవాడ అలా దిగుతారు.
దిగుతారు. అంటే ప్రతి వారం మీరు ఇలా తీసుకొస్తారు?
ప్రతి వారం వస్తాం.
ఓకే. ఇప్పుడు కానువాడికి ఇక్కడ నుంచి ఎంత టికెట్ దీంట్లో?
టికెట్ 70 రూపాయలు అన్న.
మరి లగేజ్కి తీసుకుంటారా?
లగేజీ తీసుకోమన్నా అన్న. TV9 rate అన్న అన్న ఏకన్నా బాబు TV9.
వేసిద్దాం వేసిద్దాం, నీ ఇష్టమే.
మరీ దూరాల నుంచి వచ్చే వాళ్ళు ఆటోలో సరిపోవడం లేదని ఇలా ఒక DCM van book చేసుకుని అందులో వచ్చేస్తుంటారు. అందులో అయితే ఎంత లగేజ్ అయినా ఎంతమంది జనాలైనా ఎక్కేయచ్చు కదా.
అమ్మా పాప ఇట్రా ఇట్రా, అలాగుండు అలాగుండు. Very good. ఏం కాదు ఏం కాదు. అమ్మా నీ పేరు చెప్పు.
నా పేరు కోండ్ల నీలకుమారి సార్.
అమ్మా?
కోండ్ల నీలకుమారి.
ఓకే, సంతకు వచ్చావు కదా, ఏమైనా అమ్మడానికి వచ్చావా కొనడానికి వచ్చావా?
కొనడానికి వచ్చాను సార్.
ఏమేమి కొంటావు ఈరోజు?
కూరగాయలు అట్లాంటివి కొనుక్కుంటాను.
ఎవరెవరు వచ్చారు మీ ఇంటి నుంచి?
ఏం ఎవరు రాలేదు సార్. మేము నా ఫ్రెండ్ నేను వచ్చాను.
మీ ఫ్రెండ్. మీరు ఏమేమి కొన్నారు ఈరోజు?
కూరగాయలు కొన్నాను.
ఏం పేరు మీ పేరు?
మూర్తి.
ఇప్పుడు ఈ సంత పేరు ఏం పేరు?
ఆత్మాడికోట.
ఈ సంతకి ఏ ఏ గ్రామాల నుంచి ప్రజలు వస్తారు?
పోతారం, ఒడుగుమావాడి, టంకలగడ్డ, దుమ్మనగడ్డ, పెరకవలస, చింతవలస, జూమన్ వీధి, బొడ్లంక, బొడ్మాన వీధి, పరగోతులు, బంద, చెక్కవాడ, కానివాడ, జాజివలస, గండ్రాళ్ళు, సాప్రాయ్, గుడిస, సలావులు ఉన్నాయండి. కొన్ని ఊర్లు తెలియవండి, సలావులు ఉన్నాయి.
అన్ని గ్రామాల నుంచి ప్రజలు ఇక్కడికి వస్తారు.
అన్ని గ్రామాలు కొండ ఏరియా సలాబ ఊర్లు ఉన్నాయి. ఆ కొండ ఏరియాలో బండ్లు వెళ్ళామండి. వర్షాకాలం అయితే వాళ్ళు రాలేరు, బండి ఉంటేనే రావాలి, లేకపోతే రారు. ఇప్పుడు బండి వెళ్ళాలన్నా రోడ్డు బాగలేదు.
ఓకే.
ఇప్పుడు మా రోడ్ పైన ఇప్పుడు రోడ్డు బాగలేదు, అక్కడ ఇక్కడ బాగుంటాయండి. ఇంకా అలా చేసి అలా మామూలు బండి వెళ్ళే రోజు ఎండాకాలం అయితే జనాలు ఎక్కువ వస్తారు, వర్షాకాలం అయితే రారు.
ఎక్కడెక్కడ ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు వారానికి ఒకసారి సంతల్లో కలుసుకుంటారు. అలా చుట్టాలు సంతల్లో కనిపిస్తే ఎంత ఆనందమో, ఎన్ని మాటలు.
అన్నీ అక్కడే మాట్లాడుకుని సామాన్లు కొనుక్కొని మళ్ళీ వారానికే కలుసుకుందామని వీడ్కోలు చెప్పుకుంటారు. గిరిజనులు మోసం చేయరు కానీ వాళ్ళ హావభావాలు మోసం చేస్తాయి. కొంతమందిని చూస్తే చాలా సీరియస్గా ఉన్నారు, వీరిని కనిపించడం మాట్లాడించడం మంచిదేనా, విరుచుకుపడేలా ఉన్నారే అనిపిస్తుంది. సరే ప్రయత్నిద్దాం అని మాట్లాడి చూడండి, వాళ్ళ అమాయకత్వం మంచితనం బయటపడి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. విశేషం ఏంటంటే వాళ్ళ ముఖాలెప్పుడూ ఒకేలా ఉంటాయి. మనలా మనుషులున్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా మారిపోవు. పలకరింపు నవ్వులు ఉండవు, నవ్వొస్తేనే నవ్వుతారు.
తిని ఎలాగుండాలా, ఎలా ఒక నాటకం వేయాలా, అప్పుడు చెప్పాలా?
ఏం పేరు బాబు పేరు? బాబు పేరు పేరు
మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు కానీ, ఎవరైనా మనతో మాట్లాడినప్పుడు కానీ మన ముఖానికి నవ్వు పులుముకోవడము, ఆందోళన, బెరుకో, తడబాటో, గాబరానో మన ముఖంలో కనిపిస్తాయి. కానీ గిరిజనుల ముఖంలో అలాంటివేవీ ఇన్స్టెంట్గా దొరకవు. నీ పేరు అంటే ఆ అన్నట్టుంది కదా, మన దృష్టిలో అది కైమన్నట్టు. కానీ ఆమె దగ్గర అది కాదు, ఆమె స్పందనే అది.
ఏం పేరు బాబు పేరు? బాబు పేరు పేరు
రాముడు.
రాముడు. నువ్వు రాముడా?
మనవడి గురించి చెబుతున్న ఆమె నవ్వు చూసారా ఎంత స్వచ్ఛంగా ఉందో.
ఎంత వయసు అమ్మా బాబుకి?
సంవత్సరం
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
సితోడవే.
రాముడు, రామిరెడ్డి. ఈ సంతకే వస్తారా, ఇంకా ఏ ఏ సంతలకైనా మీరు వెళ్తారా?
ఈ సంతకే.
ఇక్కడికి ఎంత దూరం మీ ఊరు?
దూరం లేదు, ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది.
మీరు నడిచి వస్తారా, వ్యాన్కి వస్తారా?
ఆటో కూడా వస్తుంది.
మీరు ఈ సంతలో అమ్ముతారా, కొంటారా?
మేమే కొనుక్కోవడం.
సంతల్ని మనం వింతగా చూస్తాం, సంతలో మనల్ని వింతగా చూస్తారు. ఏదో కోట్ గుర్తుకు వచ్చింది, మన వెనక నవ్వులు, నవ్వుల వెనక మనం.
హాయ్ చెప్పు. హాయ్.
సంతలో జిలాబీలు, పకోడీ లాంటివి కొని ఇంటికి తీసుకెళ్తుంటే మా అమ్మా నాన్న ఏం తెచ్చారో చూద్దామని పిల్లలు ఎంతో కోరికగా అందుకుంటారో తెలుసా. మీ చిన్నతనం గుర్తుకు తెచ్చుకోండి, అన్నీ వచ్చేస్తాయి మధుర జ్ఞాపకాలు. కొంతమంది పిల్లలైతే వారానికి ఒకసారి సంతకు వచ్చే ఛాన్స్ను అస్సలు వదులుకోరు. అంత దూరాల నుంచి నడిచి వచ్చి ఆటోల్లో కిక్కిరిసి ఎలాగైతేనే సంతకు వచ్చేస్తారు అమ్మా నాన్నలతో. సంతకు వస్తే హాయిగా తిరగొచ్చు, రంగురంగుల ప్రపంచం చూడొచ్చు, పకోడీలు, జిలేబీలు లాంటివి అమ్మతో కొనిపించుకొని తినొచ్చు కదా.
బయలుదేరిపోయారా?
బయలుదేరిపోతున్నామండి.
హాయ్ చెప్పు గట్టిగా.
ఏ ఊరు వెళ్తారు మీరు ఇప్పుడు? అయిపోయిందా సంత? అయిపోయింది. వర్షం పడుతున్నా వచ్చారు మరి సంతకి. అందరూ కొన్నారా అమ్మారా? అమ్మలేదేంటి?
ఇప్పుడు మా చేతి ఏముంటామండి అమ్మడానికి.
ఎప్పుడెప్పుడు అమ్ముతారు మీరు?
ఎప్పుడు జనవరి దాటిన కాడి నుంచి జబళ్ళు, పసుపు ఇటువంటివి ఉంటామండి, ఆపరాలు ఇలా ఒకటి. దాని ప్రకారంగా అప్పుడైతే ఇలా తెచ్చి సంతకం అమ్ముకుంటుంటారు.
ఓకే.
కొంతమంది ఇంటికి వచ్చే తీసుకుంటుంటారు.
అవును, వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకుంటారు.
అవును.
మీరేనా డ్రైవరు?
సంతల్లో టిఫిన్లు భలే ఉంటాయండి. అదేంటో ఇంటి దగ్గర తినేసి వచ్చిన సంతలో టిఫిన్ సెంటర్ చూడగానే మళ్ళీ ఒకసారి తినాలనిపిస్తుంది. ఆ వాతావరణం అలా ఉంటుందేమో.
పనస్తారా నా మంది? ఇదేనా పనస్తారా? ఓకే. అమ్మా ఇటు చూడు, ఈ బాటిల్ ఎంత అవుద్ది? 150 రూపాయలా?
అంటే పడక పళ్ళు కదా సార్ మాకు, అంటే చెట్ల పండ్లు.
అవునవును. అమ్మ దేంతో చేస్తారు? పనస పళ్ళతోనేనా?
పంచ పంట ఉందని
ఇది ఈ బాటిల్ 150 రూపాయలు. మీరు ఈ సంతలో నమ్ముతారా?
ఏ రోజు వచ్చాను కొద్దిగా తెచ్చి మరి.
వాళ్ళ చిన్న చిన్న గిరిజన గ్రామాల్లో టైలర్లు ఉండే ప్రసక్తే లేదు. అలాగని టౌన్లకు వెళ్ళి కుట్టించను లేరు. అందుకే టైలర్లే ప్రతి సంతకు ఒక్కో వారం వచ్చి వెళ్ళిపోతుంటారు. వాళ్ల దగ్గరే పిల్లలకు స్కూల్ యూనిఫామ్ మొదలు అన్నీ కుట్టించేస్తుంటారు గిరిజనులు.
ఎందుకు లేదు?
అసలు ఇక్కడ బట్టలు ఎవరు కొనలేదు.
ఎందుకు కొనట్లేదు?
ఎందుకు కొనట్లంటే అది బట్టలు అలా ఉన్నాయి,
అది ఎందుకు కొనడం లేదు చెప్పు.
రకాలు లేవండి. వచ్చిన పక్క పక్క వెళ్ళిపోతున్నారు. అసలు నిజంగా పాల్స్ రెండే అమ్మాయినండి అంతటికండి 60 రూపాయలు అండి.
ఈ రోజు అంతటికే
అది ఇక్కడ
60 రూపాయలు. నువ్వు లాస్కి అయితే పెట్టవు కదా.
లాస్ట్కి అయితే పెట్టామండి, కానీ అమ్ముడు పోయినా పోకపోయినా పెట్టాల్సిందే.
ప్రతి వారం పెట్టకపోతే ఏమవుద్ది?
వచ్చినా రాకపోయినా పెడతామని పెడతాము, ప్రతి వారం పెడతాం కావున
గిరిజనులే వ్యాపారుల దగ్గర పనిచేస్తూ అమ్మకాలు చేస్తుంటారు. 3 సంతల్లో 3 వారాలకు 600 సంపాదిస్తారు.
అంటే వచ్చిన రోజు ఎక్కువ వస్తుంది.
వచ్చే అదృష్టం ఉంటే వచ్చే రోజు అయితే వస్తుంది అండి.
ఎప్పటి నుంచి పెడుతున్నావు ఇక్కడ షాప్?
మాకు ఒక వాటర్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నేను కూలీగా పనిచేస్తున్నాను.
చేస్తున్నా.
అయినా నాకు అప్పగించి వాళ్ళు పక్కన ఉన్నారు.
మీ సొంత ఊరు ఏ ఊరు?
మంది దుమ్మనగడ్డ సార్, శంకరగడ్డ యువతల దుమ్మనగడ్డ సార్.
మీరు ఏ ట్రైబ్? కొండరెడ్డ, కోయ, ఏంటి?
భగత ఎస్టీ
ఒక వారానికి నీకు ఎంత ఇస్తారు మీ ఓనర్?
అంటే 3 రోజులు తిరుగుతాను సార్, బుధవారం, గురువారం, శుక్రవారం 600 ఇస్తారు సార్.
మిగతా రోజుల్లో మీరు ఏం చేస్తారు?
మీతో వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం, పోడు వ్యవసాయమా?
ఇప్పుడు పొలాలు ఉంటాయి సార్, పొలాలు ఈరోజు కూడా దున్నేసి పొలాలు పట్ట కొట్టి వచ్చింది సార్.
ఏ ఏ పంటలు పండిస్తారు మీరు?
ధాన్యం, మినుములు, ఉలవలు, కందులు, సామ, చోళ్ళు, మేము ఎన్ని రకాలు తింటున్నామో అన్ని రకాలు పండిస్తాం.
పండిస్తారు. పండించిన మీరు అమ్ముతారా, మీరే తింటారా?
మేము బయట అమ్మాం సార్.
ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. ఇంతకుముందు ఈ చెప్పులు పేదవాళ్ళు, ముసలివాళ్ళు తప్ప ఎవరూ వేసుకునేవాళ్ళు కాదు. కానీ క్రాక్స్ అనే ఒక కంపెనీ మార్కెట్లో రేపిన అలజడితో ట్రెండ్ పూర్తిగా మారిపోయింది. చాలా ఎక్కువ ధర ఉండే క్రాక్స్కు బదులుగా ఇలాంటివి ఇప్పుడు అందరూ వేసేస్తున్నారు. మా ఫ్రెండ్కు ఫోన్ చేసి క్రాక్స్ కొన్నానరా అంటే, అరే నీకు బుర్ర లేదా, అంత రేటు ఇచ్చి ఎందుకు కొన్నావురా అని తిట్టాడు. లేదురా 250 రూపాయలకి దొరికాయంటే మరో తిట్టి తిట్టి పగలబడినవాడు. మన పిసినారితనం తెలిసి కూడా మన మాటలను నమ్మితే మరేం చేయలేం.
వాచిలా
అన్నీ యాపిల్ వాచ్లే. మాట్లాడతారా? మీ పేరు?
నయీం
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి వచ్చాను.
ఏ ఏ సంతలకు వెళ్తారు మీరు?
పాతకోట, పోతారు, ఆకుమడకోట, మారేడుమిల్లి, చోడారం, అటతీగల.
ఏ ఏ వస్తువులు అమ్ముతారు మీరు?
వాచీలే, ఓన్లీ వాచీలే అమ్ముతున్నాను.
వాచ్లు అమ్ముతారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్?
నేను ఒక 10 సంవత్సరాల నుంచి ఇక్కడ.
చేస్తున్నారు.
10 సంవత్సరాల నుంచి పర్వాలేదు, దేవుడి దగ్గర బాగానే ఉంటుంది, అలవాటు ఉన్నది బిజినెస్.
ఎలా ఉంది బిజినెస్? అప్పటికి ఇప్పటికి ఈ వాచీలు కొనడంలో గిరిజనుల టేస్ట్ ఎలా ఉంది?
గిరిజనాలకి వాచీలు ఎప్పుడూ అలవాటు అండి, బాగానే వాడతారు ఇక్కడ.
గిరిజనులకు వాచ్ చాలా ముఖ్యం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ చేతికి వాచ్ ఉండాల్సిందే. అంతా టైం చూసుకునే పనులుంటాయి.
అలాగే కంపల్సరీ వాచి టైం పైన ఏజెన్సీలో అయితే ఈ క్లైమేట్కి టైం తెలియాలంటే వాచి కంపల్సరీ తీసుకోండి.
తీసుకో.
కొండలకి వెళ్తే టైం తెలియదు, వాళ్ళు ఎప్పుడు కావాలో తెలియదు. ఈ వాచి ఉంటే కనీసం టైం చూసుకుని కిందకు వచ్చేస్తారు.
ఎక్కువగా ఎలాంటి రకం అంటే ముళ్ళు వాచీలు తీసుకుంటారా లేకపోతే?
వాటర్ వాచెస్ ఎక్కువ కొంటారు ఇక్కడ. క్లైమేట్కి వర్షాలు పడతాయి, ఇవి పడతాయి, వాటర్ వాచెస్ ఎక్కువ సేవ్.
చలో రైట్. అంటే అన్ని కూడా నెంబర్స్ ఉండే వాచీలే.
నెంబర్స్
అంటే ముళ్ళు వాచీల కంటే నీడిల్ వాచీల కంటే
ముళ్ళులు వాచీలే వాడతారు, ముళ్ళులే వాడతారు, ముళ్ళు వాచీలే అయ్యే నెంబర్ కూడా వాడతారు, రెండు వాడతారు.
అవే వాడతారా? నెంబర్స్ వాడరా? ఓకే.
రెండు
ఎక్కువగా అబ్బాయిలు తీసుకుంటారా అమ్మాయిలు తీసుకుంటారా?
ఇద్దరు కూడా తీసుకుంటారు, అబ్బాయిలు అమ్మాయిలు పెద్దోళ్ళే తీసుకుంటారు.
పెద్దోళ్ళు? ఈ పైనాపిల్ మీకు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి?
మనకి ఇక్కడ చుట్టుపక్కల పాముల మాడని ఎటండి బా, బొడ్లంక, బంద.
బాబా పాప? బాబు. బాబు పేరు? మురళి. మురళికి ఎంత వయసు? సంవత్సరం అవుతుందా? అంటే మీరు భగతలమ్మా?
భక్తలు.
మీ దేవురు? ఉప్పరగోతుల నుంచి ఇక్కడికి వచ్చారా?
వర్షాలు పడితే సంతకు గిరిజనుల రాక కాస్త తగ్గిపోతుంది. ఏదైనా అంతమంది వచ్చేలా ఉంటేనే సందడిగా ఉంటుంది కాబట్టి రావాలనిపిస్తుంది. అదే వర్షాలు పడుతుంటే ఎవరూ రారు కదా అని అందరూ ఉండిపోతారు.
హాయ్, ఏం పేరు నీ పేరు? చెప్పావు.
మాలవిక రెడ్డి అండి.
ఓకే. ఎక్కడ పోయా మీ దేవురు?
బంద 7 కిలోమీటర్లు.
ఎక్కడికి ఎంత దూరం?
సార్.
ప్రతి వారం వస్తారు ఎలాగా? ఏమేమి కొంటారు మీరు ఇక్కడ?
మాకు నిత్యావసరాలు ఉంటాయి కదండి, అవి సామాన్లు మొత్తం.
మీరు ఏమైనా అమ్ముతారు ఇక్కడ?
ఏమమ్మ
అంటే మీరు పండించే పంటలు కానీ అలాంటివి ఏమి అమ్మరా?
అయ్యమ్మ.
పాపనా?
పాపనండి.
మరి చలిలో తెచ్చేసారు?
టీవీ ఇంజక్షన్ల కోసం తీసుకొచ్చాను.
ఇప్పుడు ఇంజక్షన్ లేపిస్తారా?
అయిపోయిందండి.
అయిపోయిందా? మరి జ్వరమా ఏమి?
జ్వరం కాదండి, విరేచనాలండి.
ఎక్కడ వేయించారు ఇంజక్షన్లు?
హరికృష్ణ అండి.
ఇక్కడ ఆర్ఎంపీ ఉంటారా?
ఆర్ఎంపీ.
ఆయన దగ్గర వేయించారా? తగ్గుద్దా?
తగ్గుతుందండి.
సంతలోనే ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. డాక్టర్తో పాటు ఇతర సిబ్బంది అక్కడ ఉంటారు. అన్ని మందులు, పరీక్షలు ఉచితంగానే అందిస్తాయి. కానీ గిరిజనులు మాత్రం సంతలోకి వచ్చే ఆర్ఎంపీల దగ్గరే మందులు వేయించుకుంటారు, డబ్బులిచ్చి మరీ. అలా ఎందుకు జరుగుతుందో తెలుసుకుందామని ఆ ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ని అడిగితే చాలా కొత్త విషయాలు తెలిసి ఆశ్చర్యపోయాం.
నా పేరు సుమలత అండి. MLHP కింద ఇక్కడ చేస్తున్నాను. ప్రతి ఫ్రైడే ఇక్కడ ఓపెన్ అనేది చేస్తాను. మేము వన్స్ ఎందుకు చేస్తామంటే ఫ్రైడే రోజున కంపల్సరీ సంత మార్కెట్ ఉంటుంది. Tribal area malaria, typhoid compulsory. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక ఇంట్లో ఫ్యామిలీకి మలేరియా వచ్చిందంటే
గిరిజనులకి మీరు ఏ ఏ సేవలు అందిస్తారు ఈ రోజు?
ఫీవర్ కోసం వస్తారు. ఫీవర్ కోసం వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేస్తామంటే టెంపరేచర్, బీపీ అవి చెక్ చేస్తాం. ఆర్డీ కిట్ అంటే ఒకవేళ మలేరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి malaria RD kit rapid test చేస్తాం. ఒకవేళ అందులో పాజిటివ్ ఉందంటే మీరు బోధులూరు వెళ్ళాలని వాళ్ళకి రిఫర్ రాసిస్తాం. మెయిన్ గా వచ్చే ఏంటంటే స్కిన్ అలర్జీ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు బురదలో తర్వాత మట్టిలో పనిచేస్తారు కాబట్టి ఈ వేళ్ల సందులో, కాళ్ళ సందులో స్కిన్ అలర్జీ అనేది ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే మేము వాళ్ళకి చెక్ చేసి స్కిన్ ఎలా ఉందో చూసి వాళ్ళకి ఆయింట్మెంట్స్ కానీ, తర్వాత లివోసిట్రిజిన్ యాంటీ అలర్జిక్ మెడిసిన్ కానీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
కాలక్రమేణా వైద్యం అభివృద్ధి చెందడంతో నాటు మందులు మాని ఇంగ్లీష్ మందుల వాడకం పెరిగింది. కానీ నేటికీ గిరిజనులు చాలా చోట్ల ఆకుపసర్లు, నాటుమందులు వాడుతున్నారు. అనేక అల్లోపతి, ఆయుర్వేద మందులకు మూలం మళ్లీ ఆకులు, మూలికలే కావడం గమనార్హం. పూర్వకాలంలో ఇంగ్లీష్ మందులు లేనప్పుడు ప్రపంచమంతా మూలికలు, ఆకుపసర్లే వాడేవాళ్ళు. ఆదివాసుల గురించి డాక్టర్ చెప్పిన మాటలు వింటే వాళ్ళెంత ఉన్నత మనస్కులో అర్థమవుతోంది కదా.
నేను పర్సన్ చూశాను. ఆ పర్సన్ దగ్గర ఒక పాప ఉంది. ఆ పాపకి విరోచనాలు అవుతున్నాయి. నువ్వు ఎక్కడికి తీసుకొచ్చావు అంటే నేను ఎక్కడికి ఇంజక్షన్ వేయడానికి తీసుకొచ్చాను సార్. ఎక్కడ వేసావంటే ఒక ఆర్ఎంపీని చూపించారు.
అవును,
మన దగ్గరికి రాకుండా అక్కడికి ఎందుకు వెళ్తున్నారు?
మెయిన్ ఏంటంటే ఇక్కడ అంతకు ముందు నుంచి ఇక్కడ ఇది లేదు. 1.5 year back లేదు. అంటే ఆర్ఎంపీ అంటే ప్రతి ఇటు వైపు జరిగే ప్రతి మార్కెట్ లో కూడా ప్రతి వారం కూడా ఆర్ఎంపీ డాక్టర్స్ వస్తారు. వాళ్ళ దగ్గర చూపించుకోవడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. వాళ్ళకి అలవాటు అయిపోయి ఏంటంటే ఇప్పుడు మా దగ్గరికి రావడానికి కొంతమందికి ఆల్రెడీ అవగాహన ఉంది. చూపించుకున్న వాళ్ళు వెళ్ళి చెప్పడం వల్ల చాలా మందిని తీసుకొస్తారు. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు వాళ్ళందరికీ చేస్తున్నారు. కొంతమందికి తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడే చూపించుకుంటారు. ఇక్కడ బాగాలేదని అక్కడ చూపించుకోవడం అనేది కాదండి.
అదే అదే.
మెయిన్ ఏది నమ్ముతారంటే గవర్నమెంట్ మందులంటే స్లో యాక్షన్ ఇస్తుంది, మూమెంట్ తగ్గదు. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర వెంటనే వాళ్ళు 100 రూపాయలు ఇస్తే 2 ఇంజక్షన్లు వేస్తారు, త్వరగా తగ్గిపోద్ది అని అంటారు. అది త్వరగా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే 3 రోజులు మళ్ళీ వస్తారు. మళ్ళీ వచ్చినప్పుడు మా దగ్గరకు వస్తారు. కంపల్సరీ ఇంజక్షన్ వేస్తే తగ్గిపోద్దన్న ఇది ఉంటదండి మెయిన్.
అవును అవును. మనకు ఒకవేళ అవసరం లేకపోయినా సరే మనం ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుందా?
అవసరం లేకుండా ఇవ్వం.
మీకు మైదాన ప్రాంతంతో పోలిస్తే గిరిజనులకి తేడా ఏం కనిపించింది?
మంచిగా మాట్లాడతారు, మంచిగా ప్రేమిస్తారు, ఎవరినైనా మంచిగా మాట్లాడతారు, ఏది చెప్పినా వింటారు.
బాగా రెస్పెక్ట్ ఇస్తారు. ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా మనకి మేడం లేకపోతే సార్ అని మనకి ఏదైనా పెట్టడానికి వాళ్ళు చూస్తారు.
చూస్తారు. ఇప్పుడు వీళ్ళు మనం ఇస్తున్న వైద్యం పట్ల వీళ్ళు ఇప్పుడు ఇంట్రెస్ట్ గా ఉన్నారా?
ఇప్పుడు ఇంట్రెస్ట్ గానే
రోడ్డు లేని ఊర్లు కూడా ఉంటాయి కదా, మీరు అక్కడికి వెళ్ళడానికి ఎలా అవుతుంది?
ఉన్నాయండి.
వెళ్తున్నారా లేదా? ఏమవుతుంది?
వెళ్తున్నాము కాలినడకతో.
కాలినడకతో వెళ్తున్నారు.
ఇప్పుడు ఒక 5 కిలోమీటర్స్ ఉందనుకోండి, 2 కిలోమీటర్స్ బండి వెళ్తుంది. ఆ బండి అక్కడ వరకు వెళ్ళి తర్వాత నేను కానీ ఆశ కానీ మేము ముగ్గురం కలిసి అలా అలా రాళ్ళ నుంచి వెళ్ళడం జరుగుతుంది.
సంత చూపించడం అంటే గిరిజన ప్రపంచాన్ని మీ ముందుంచడమే. మనం బతుకుతున్న నేల మీదే, మనకు కొన్ని కిలోమీటర్ల దూరంలోనే, మనకు తెలియని మన నాగరికతకు చాలా దూరంగా కొన్ని తెగలు విభిన్నంగా బతుకుతుండడం, కనీస సౌకర్యాలు కూడా లేక మనకంటే ఎన్నో వందల రెట్ల కష్టాలు పడుతూ కూడా సంతోషంగానే ఉన్న ప్రజలను చూసే అవకాశం దొరుకుతుంది ఇలా. పైగా ఒక్కో సందులో కొన్ని తెగలు, వాళ్ళ ఆచార సంప్రదాయాలు, సరదాలు, అలవాట్లు ఇవన్నీ మీకు చూపించాలన్నదే నా ఆశ. ఈ కథనం మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు ఈ కథనాన్ని షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే వెంటనే ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఉంటా మరి, ప్రేమతో మీ suresh juttada.